హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈ రోజు మన సంచలన వార్త తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు చూద్దాం. సో దయచేసి వ్యూవర్స్ అందరూ ఈ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్ లో తప్పకుండా ఆ వీడియోని, న్యూస్ పేపర్ అనాలిసిస్ ప్రోగ్రామ్ ని షేర్ చేయవలసిందిగా, అదేవిధంగా ఆ వీడియోని లైక్ చేయవలసిందిగా, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయవలసిందిగా, మీరు అందరూ మాకు సపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నాం. వార్తా వివరాలకు వెళ్దాం. ఎవరు అడ్డుపడ్డా మూసీ ప్రక్షాళన చేసి తీరుతా. మూసీ నది ప్రక్షాళన ఎవరు అడ్డుపడినా మూసీ నదిని శుభ్రం చేసి తీరుతామని, గోదావరి జలాలతో నింపుతామని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఆ ప్రతిపక్షాలపై విమర్శలు. మూసీ ప్రక్షాళనకు బీజేపీ బీఆర్ఎస్ నేతలు అడ్డుపడుతున్నారని, ప్రజలను రెచ్చగొడుతున్నారని ఆరోపించారు. నల్గొండ అభివృద్ధి, ఆ నల్గొండ జిల్లాను గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిందని, ఇకపై ప్రతిపక్షాలు రెచ్చగొడితే ప్రజలు తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు. గంధమల్ల ప్రాజెక్ట్, గంధమల్ల రిజర్వాయర్ పనులకు శంకుస్థాపన చేసి ఎవరు అడ్డుపడిన ప్రాజెక్టు పూర్తి చేసి తీరుతామని స్పష్టం చేశారు. ఏదైతే నిన్న చూసుకోవచ్చు మనకి ఆ ఆలయ నియోజకవర్గమైనటువంటి తుర్కపల్లి మండలం తిరుమలాపూర్ గ్రామంలో అంగరంగ వైభవంగా మరి ఆ భారీ బహిరంగ సభను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. భారీ ఎత్తున మరి ఆ ప్రజలు తరలి రావడం జరిగింది. బీర్ల ఐలయ్య గారి సమక్షంలో మరి జరిగినటువంటి ప్రోగ్రామ్ ని చిత్తశుద్ధితోని ఈనాడు ప్రజలందరూ కూడా ఆ ఉన్నటువంటి ఎమ్మెల్యేపై నమ్మకంతోని గ్రామాల వారిగా, మండలాల వారిగా ప్రజలు తరలి రావడం జరిగింది. కాబట్టి ఈనాడు ఏదైతే ఆలయ నియోజకవర్గంలో ఎన్నో సమస్యలు తలెత్తడంతో, గత ప్రభుత్వం చేసినటువంటి నిర్లక్ష్యంతో ఆలయ నియోజకవర్గం వెనుకబడిపోవడంతో, అదేవిధంగా రైతాంగానికి తీరనటువంటి సమస్యలకి ఈనాడు చెక్ పెట్టినట్టుగా మనం చూసుకోవచ్చు. అయితే రేవంత్ రెడ్డి గారు నిన్న గంధమల్ల రిజర్వాయర్ నిర్మాణానికి 700 కోట్లు అయితేనేమి, అదేవిధంగా మనం చూసుకోవచ్చు 100 కోట్ల రూపాయల ఆలయ డెవలప్మెంట్కి అయితేనేమి, ఈనాడు ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ఏదైతే మెడికల్ కాలేజెస్ అయితేనేమి, అదేవిధంగా మనం ఇంకా ఏంటంటే ఆ నియోజకవర్గ అభివృద్ధి కోసం ఏదైతే నూతనంగా ఏర్పడినటువంటి మండలాలు అయితేనేమి, అధికారిక భవనాలు అయితేనేమి, పోలీస్ స్టేషన్ల నిర్మాణాలు అయితేనేమి, వీటన్నింటికీ సపోర్ట్ చేస్తూ ఈనాడు 1000 కోట్లకు పైగా నిన్న రేవంత్ రెడ్డి గారు అక్కడ శిలాఫలకాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఆల్రెడీ స్టార్ట్ అయిపోతున్నాయి కన్స్ట్రక్షన్ లో భాగంగా. సో త్వరగతిన గంధమల్ల ప్రాజెక్ట్ అయితేనేమి, అదేవిధంగా మూసి ప్రక్షాళన అయితేనేమి, అదేవిధంగా ఆలయ డెవలప్మెంట్, యాదాద్రి టెంపుల్ డెవలప్మెంట్ అయితేనేమి, రోడ్ల పునరుద్ధరణ పనులు అయితేనేమి, అధికారిక భవనాలు అయితేనేమి, సో ప్రతి ఒక్క దానికి ఈనాడు రేవంత్ రెడ్డి గారు సపోర్ట్ చేస్తున్నారు. స్థానిక సంస్థల ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి కాబట్టి ఈనాడు అందరినీ గుర్తు చేస్తూ నల్గొండ జిల్లా ప్రజలందరికీ నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను, ఉమ్మడి నల్గొండ జిల్లా ప్రజలకి. సో ఖచ్చితంగా అభివృద్ధి లేట్ అయినా సరే కానీ ఖచ్చితంగా చేసి తీరుతాను. ఎవరు అడ్డుపడ్డా, ఏ పార్టీ వాళ్ళు అడ్డుపడ్డా కానీ నేను మాత్రం అభివృద్ధి చేసి చూపిస్తాను. బీర్ల ఐలయ్యని ఖచ్చితంగా మళ్ళా గెలిపించుకోవాలి, మనం ఉన్నటువంటి మంచి నాయకుడిని మనం కాపాడుకోవాల్సిందిగా రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఎవరు అడ్డుపడ్డ మూసీ నది ప్రక్షాళన చేసి తీరుతామని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. శుక్రవారం సీఎం రేవంత్ రెడ్డి యాదాద్రి భువనగిరి జిల్లాలో పర్యటించారు. గంధమల్ల రిజర్వాయర్ ఆ పనులకు శంకుస్థాపన చేయడంతో పాటు జిల్లాలో 1500 కోట్ల అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. అనంతరం తిరుమలాపూర్లో ఏర్పాటు చేసిన బహిరంగ ఆ సభలో పాల్గొని ఆయన మాట్లాడారు. ఎన్నికల సమయంలో చేసిన పాదయాత్ర సమయంలో మూసీ పరివాహక ప్రాంత ప్రజల కష్టాలు స్వయంగా చూశారని అన్నారు. నల్గొండ రైతులకు మేలు కలిగేలా మూసీ ప్రక్షాళన చేస్తామని, గోదావరి జలాలతో మూసీ నదిని నింపుతామని అన్నారు. బీజేపీ నేతల నర్మదా ఆ గంగా నది ప్రక్షాళన చేసుకోవచ్చు, తెలంగాణ ప్రజలు మాత్రం మూసీ నదిని ప్రక్షాళన చేసుకోవద్దా అని ప్రశ్నించారు. మూసీ ప్రక్షాళన చేస్తుంటే ఇల్లు కూలగొడతామని అడ్డుపడ్డారని బీజేపీ బీఆర్ఎస్ నేతలపై మండిపడ్డారు. ఇక్కడ మూసీ కాలుష్యంతో సంతానం కూడా కలగని పరిస్థితి నెలకొన్నదని చెప్పారు. మూసీ ప్రక్షాళన చేసి నది ఒడ్డున ఉండే పేదలకు ఆదుకుంటామని చెప్పిన వాళ్లను రెచ్చగొట్టారని ప్రతిపక్షాలపై ఆగ్రహం వ్యక్తం చేశారు. మూసీ ప్రక్షాళన చేయకుండా బీఆర్ఎస్ కుట్ర చేస్తుందని ఆరోపించారు. వాస్తవానికి ఈనాడు ఏదైనా డెవలప్మెంట్ చేయాలంటే ఖచ్చితంగా అయితే మూసీ నది పక్క పొంటి ఉన్నటువంటి ఆ ఇల్లులు అయితేనేమి, సో అవి కొలగొడితేనే ఈనాడు డెవలప్మెంట్ సాధ్యమవుతుంది. కాబట్టి అదేవిధంగా ఎంతో మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఆ నీళ్ళ వల్ల ఈనాడు అండర్ గ్రౌండ్ లో సింక్ అయిపోయి ఆ వాటర్ మళ్ళా వాడకానికో దేనికో ఆ ఫిల్టర్ చేసుకొని తాగడము, దానివల్ల ఈనాడు ఆ లేడీస్ కూడా ఇన్ఫెక్షన్స్ రావడంతో గర్భం దాల్చడం లేదన్నట్టుగా కూడా ప్రస్తావన నిన్న మీటింగ్ లో చెప్పడం జరిగింది. సో ఈ విధంగా ఇబ్బందులు ఉండొద్దంటే మూసి ప్రక్షాళన సుందరీకరణ పనులు చేసుకోవాలి. కాబట్టి ఖచ్చితంగా అందరూ సహకరించాలన్నట్టుగా చెప్పడం జరిగింది అనమాట. ఏదో ఉద్దేశపూర్వకంగా పేరు ప్రతిష్టలు వస్తాయి కాంగ్రెస్ పార్టీకి అని చెప్పి నాడు బీఆర్ఎస్ బీజేపీ వచ్చి అది ఏదో డ్రామాలు చేస్తున్నారని ఖచ్చితంగా చేసి తీరుతామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. ఎన్టీఆర్ జిల్లాలో రవాణా శాఖ దందా, అధికారి వర్మ ఆగడాలు, అక్రమ వసూళ్లు. ఎన్టీఆర్ జిల్లా రవాణా శాఖని బహిరంగంగా వేలం వేసిన తమకేమి ఆ పట్టని జిల్లా అధికారి ఇలా పాపం తలా పిడికడు అన్నట్టు ఇన్స్పెక్టర్ వర్మ దారి దోపిడీలో జిల్లా అధికారుల వాటాలు ఎంత? ఆ వర్మ ఆగడాలు సంచలన వార్త బహిర్గతం చేసినప్పటికీ చర్యలు తీసుకోలేకపోతున్న డిటిసి. కొండపల్లి కేంద్రంగా వర్మ చేసిన ఆగడాలకి అద్దులు లేకపోయే అయినా తెర వెనుక బెంకులు తెర ముందు మాత్రం జంకుడు అన్నట్లుగా జిల్లా అధికారుల తీరు. ప్రతి వాహనం దగ్గర వసూలు చేసే వర్మకి కంకర లారీలు, ఇసుక లారీలు మాత్రం మినహాయింపు. అందులో ఆంతర్యం ఏమిటో అంటే ఇక ముందుగానే సెటిల్మెంట్ అయిపోతాయి కదా, అవన్నీ నెల మామూలు వస్తుంటే సెటిల్మెంట్లు అయిపోతాయి. అది లోడ్ ఎంత కెపాసిటీ ఉంది, దాని ఎన్ని టన్స్ కెపాసిటీ ఉంది, ఎంత హైట్ కి తీసుకుపోతున్నా కూడా సంబంధం ఉండదు. వాస్తవానికి ప్రతి వెహికల్స్ ఏదైతే దానికి వెహికల్ ని బట్టి ఈనాడు హైట్ కానీ వెయిట్ కానీ ఎన్ని టన్స్ కెపాసిటీ ఉంటుంది. కానీ ఈనాడు ఇష్టానుసారంగా కంకర అయితేనేమి, ఉసుక అయితేనేమి, లోడ్ హెవీ లోడ్ ఆ వెహికల్స్ కి అనుగుణంగా దానికి వెయిట్ కెపాసిటీ నియమించడం జరుగుతుంది. కానీ ఈనాడు ఏది ఉండదు, కొట్టేసి ముందుగానే సెటిల్మెంట్లు అవుతాయి అనమాట క్రషర్ కంపెనీలు ఇవన్నిటితో. ఖచ్చితంగా ఇలాంటి అవినీతి అధికారుల మీద చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఎందుకంటే ఈనాడు అక్రమ వసూళ్లకు పాల్పడితే ఈనాడు పేదలు చాలా ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఎన్నో విధాలుగా ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. సో ప్రజలకి ఈ ఏదైతే అవినీతి అధికారులు ఉంటే వారితోని ఈనాడు శని వదిలించుకోవాలంటే వారిపైన చర్యలు తీసుకోవాల్సిందిగా మేము కోరుతున్నాం. నాకు ఉన్నదే 4 నెలలు, నన్నేమీ చేయలేరు అంటున్నాడు వర్మ. లంచ్ అవతారానికి చెక్ పడేనా అంటే 4 నెలలే ఉంది కదా, ఈ 4 నెలలు దోసుకుంటే దోసుకుని అన్నట్టు ఉందన్నమాట అధికారుల పనితీరు.
ఎంత ఇబ్బంది పడుతుంటారు ఆడ కాయ కష్టం చేసుకుంటా లారీ డ్రైవర్లు, వాళ్ళు ఎంత ఇబ్బంది పడుకుంటా పైసలు సంపాదిస్తారు సంసారం వెళ్ళదేనికి. ఒకరోజు లారీ నడిపిస్తే అర్థమవుతుంది. సో ఖచ్చితంగా ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలి. ఈ విధమైనటువంటి అవినీతికి పాల్పడినటువంటి అధికారుల మీద చర్యలు తీసుకొని సస్పెండ్ చేయాల్సిందిగా కోరుతాను. అదేవిధంగా అధికారికంగా యాక్షన్ తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. జమ్మూ కాశ్మీర్లో కొత్త పురోగతి యుగం ప్రారంభమైంది. చంద్రబాబు. ప్రధాని మోడీ నాయకత్వంలో జమ్మూ కాశ్మీర్లో కొత్త పురోగతి యుగం ప్రారంభమైందని ఏపీ సీఎం చంద్రబాబు అన్నారు. సవాళ్లతో కూడిన భూభాగంలో రెండు కీలక ప్రాజెక్టులను విజయవంతంగా పూర్తి చేసి దేశానికి అంకితం చేసిన మోడీని అభినందిస్తున్నట్లు తెలిపారు. చీనా బ్రిడ్జ్ ప్రపంచంలోని ఎత్తైన రైలు ఆర్చ్ వంతెన కాగా దేశంలోనే మొట్టమొదటిసారిగా తీగలతో అనుసంధానించిన ఆ అంజి రైల్వే వంతెనను నిర్మించినట్లు వెల్లడించారు. ఉదంపూర్ శ్రీనగర్ బారాముల్లా రైలు లింక్ ఆధ్యాత్మిక పర్యాటకాన్ని మెరుగుపరుస్తుందని, జీవనోపాధి అవకాశాలను సృష్టిస్తుందని అభిప్రాయపడ్డారు. వందే భారత్ రైళ్ల ద్వారా అన్ని వాతావరణ పరిస్థితుల్లో మాతా వైష్ణోదేవి కాలువైన కట్దా నుంచి శ్రీనగర్ వరకు రైలు కనెక్టివిటీ అందుబాటులో ఉంటుందని తెలిపారు. సో వాస్తవానికి ఈనాడు అక్కడ బ్రిడ్జ్ నిర్మించుకోవడం చాలా సంతోషకరంగా మనం భావించుకోవచ్చు. ఏదైతే ఈనాడు ఎంతో మంది ప్రజలు చాలా ఇబ్బంది పడేటోళ్ళు, సో అక్కడ నుంచి వెళ్ళాలంటే ఆ రైలు లేకపోవడంతో ఎన్నో కిలోమీటర్ల దూరం నుంచి ప్రయాణించాల్సి వస్తుంది. సో ఈనాడు అది అందుబాటులోకి రావడం చాలా సంతోషకరంగా భావించుకోవచ్చు. చంద్రబాబు నాయుడు గారు కూడా అదే విధంగా హర్షిస్తా ఉన్నారు. సో ఇది ప్రజలారా మనం చూస్తాం ఈరోజు మన సంచలన వార్త తెలుగు దినపత్రికలోని మెయిన్ బ్యాట్స్ అండ్ వార్తా విశేషాలు. సో దయచేసి వీడియోని అందరూ లైక్ చేసి షేర్ చేయవలసిందిగా కోరుతాను. నమస్తే.